అలా అలర్జీ తాగూడమ్మా డాడీ కూడా ఇచ్చారు కదా చూడండి అదే పోరాడు అడుతున్నారు వైరా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చి తాగొచ్చు కాదు డ్రింకే కావాలి

మన టోబులు పెట్టుకునే ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులేమా అంతా గ్రహ బలం రా మీరు తలోచే వేస్తే నేను ఎటువంటి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటివాడు వాడు పోతా అంటే దానికే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

టేస్ట్ అంతా ఖాళీ కొన్ని బాబు అక్కడ ఎవడ ఉన్నాడరా చేస్తాడ్రాహుసేసుకుని ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖం చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు వచ్చేస్తాడు రానీరా వాళ్ళు ఎక్కాలి కదా గారు మా ఫ్రెండ్స్ అండి సురేబాబు రమణా బుజ్జి కూచొన్రా ఎక్స్క్యూజ్ మీకు ఇంకా టీసీ भरতে ఇవ్వలేదా లేదా ఇష్టడన గ్యారెంటీ లేదు మీరు ఎక్కడి జనరల్ బోగీలో చూసుకుంటే బెటర్ ఒరే బుజ్జిగా ఏంట్రా బిల్టపరా బిల్ట ఆరే వెంకిస్ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ లకుదొచ్చేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ ఏసి మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ సీజన్ కాదే టికెట్ టికెట్ ఎమన్నా తम्मी నిరేడి కొచ్చును కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కానిలేవా ఏసీ లేనా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటే కలిసింది జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక నిమిషం అండి హ ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఎలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నా అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్పా అబ్బాయి కాదండి బయటకు వెళ్ళామని బట్టరాబో ఏ బట్టుకుని బట్టారు ఏదో తీసుకురా బాగుంటే తిట్టాలి అతని మొహాన్ని కొడతాం

ఇదిగోండి సార్ ఏంటోరబడి జామకాయలు బగ్గాలు చెప్తండి అంటే జామకాయలు చెప్తున్నా కనపడుతున్నాను నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యాఫ్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ చేయ తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతా లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ఎంజల కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కాచి అనేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటావు కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళని చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి ఆవిడ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి

చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఎట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఎటు వాళ్ళు చెప్పేది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయిని పెళ్ళి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వేస్తే ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే టోనీ బతుకుచడా అందరేం ట్రైన్ అర్ధ గంట వరకు ఈ ఉంటుంది దిగి చూడ మస్తుంది ప్లేస్ అందుకే దైత్యం కూడా అడుగులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఊరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి చెలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ సార్ టీ కావాలా సార్ ఇది టీయా ఎరా కాఫీ ఇచ్చావా ఇది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపేంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు లేదు బతకాల్సి మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా నాది యాక్షన్ ఒక్కరోజు షో అండి హలో గురుజీ నేను ఆ చెప్పు వెంకే మాట్లాడి గురుజీ అతలా ఉంది మాట అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ అమ్మాయి ఉంది కదా అదే నాకు ఆబాయ్ భార్య తన జోడి అంటుంది ఏంటి గురి రాజమలరా అదా గురుజీ ఇంతకే అకార్పియో అనేదో కారు పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరన అలా మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతా రేటి ఆ ఐసను ఏరియన్నరా ఏరియలా వాషింగ్ వాటర్ మరి అయితే మదర్కి బాగా కలిసిపోతుంది కదండి బ్రాండ్ ది సోడా కలిసినంత స్ట్రాంగగా ఉంటది అయ్యో థాంక్యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టస్ లో ఉంటాను మీకు ఇంకా నేను ఫ్రీగాను గురుజీ ఏరా నాకు అవర్ గోయి కూడా ఫ్రీయే అదేలాగరా చెలమ బుజ్జి గాడిది